Hi అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ matan paya pulusu. ఈ మటన్ పాయా పులుసుకి ఇందులో ఏమేమి వేస్తానో, దీంట్లో ఏమేమి థింగ్స్ చేస్తానో చూద్దాం రండి. ముందుగా కుక్కర్ తీసుకొని 2 ఉల్లిపాయలండి కట్ చేసి వేసుకున్నాను. అదే మాదిరిగా 2 టమోటాలండి కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు 1 స్పూను పసుపు అండి. తర్వాత వెంటనే 1 స్పూను ఉప్పు అండి. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాం కదండి, తర్వాత వెంటనే కారం వేసుకుందాం 1 స్పూను. ఇవి వేసుకున్న తర్వాత చేత్తో బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటే ఈ ఫ్లేవర్ అనేది బాగా ఈ మటన్ పాయాకి బాగా పట్టుకుంటుందండి. ఇప్పుడు ఇది కలిపి అయిపోయిందండి. మటన్ పాయ 2 సెట్లు తీసుకున్నానండి. అది 2-3 నీళ్ళతో కడిగి శుభ్రంగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసుకుందామండి. మా ఛానల్లో matan paya kura కూడా ఉందండి, ఆ లింక్ పెడతాం, చూడండి మీరు. ఇప్పుడు మొత్తం వేసేసుకున్నానండి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ ముక్కలకు పట్టేటట్టు కలపాలండి. ఈ విధంగా కలుపుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా పట్టుకుంటుందండి. ఉడికేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. బాగా కలిపి అయిపోయిందండి. ఈ ముక్కలకి బాగా పట్టుకునింది అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకుందామండి. ఇప్పుడు ఈ ముక్కలకి నీళ్లు పోసిన తర్వాత కరివేపాకు 2 రెబ్బలండి. ఆ 2 రెబ్బలు తీసి ఇందులో వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి పొయ్యి మీద పెట్టుకొని ఒక 7 విసులు వస్తే చాలండి. 7 విసులు వచ్చినాక దింపి పక్కన పెట్టుకోవాలండి. ఇది ఉడికే లోపల 100 గ్రాములు చింతపండు తీసుకున్నానండి. ఇది నానబెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కొబ్బరికాయ అండి, సగం తీసుకున్నాను. ఆ సగం తీసి ఇప్పుడు మిక్సీలో వేసుకొని మిక్సీ మూతేసి మిక్సీ చేసుకుంటున్నానండి. 7 విజిల్ అయిపోయిందండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందామండి. కడాయి వేడెక్కిన తర్వాత 50 గ్రాములు నూనె పోసుకుందామండి. నూనె వేడెక్కిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు చీలికలు చేసి వేసుకున్నానండి. పచ్చిమిరపకాయలు వేగిందండి. కరివేపాకు ఒక రెబ్బ ఇప్పుడు ఇందులో వేసుకుందాం. కరివేపాకు వేసుకున్న తర్వాత వెంటనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా అది అడుగు అంటుకోకుండా కలుపుకోవాలండి. పచ్చి వాసన పోయే వరకు బాగా వేంపుకోవాలండి. కలిపిన తర్వాత పచ్చి వాసన పోయిందండి. ఇప్పుడు అరబద్ద మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి ఇందులో పోసుకుందాం. పోసుకున్న తర్వాత బాగా వేంపుకోవాలండి. కొబ్బరి బద్ద వేసుకున్నాం కదండి, ఇప్పుడు అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేంపుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూను పసుపు వేసుకొని, పసుపు వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం.
ఇప్పుడు ఒక స్పూను కారం వేసుకుందాం. వేసుకొని బాగా వేంపుకుందామండి. ఇప్పుడు ఇది బాగా వేగిపోయిందండి. ముందే నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసు తీసి ఇప్పుడు ఇందులో పోసుకుంటున్నా అండి. పోసుకున్న తర్వాత బాగా అది కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పులుసుని 10 నిమిషాలు ఉడకబెట్టుకుందామండి. 10 నిమిషాలు ఉడికిన తర్వాత మటన్ పాయ ఉడకబెట్టుకుని ఉన్నాం కదండి, అది ఇప్పుడు ఇందులో పోసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో పోసుకుంటున్నా. పోసుకున్న తర్వాత ఈ చింతపండు పులుసు ఈ మటన్ పాయ బాగా కలిసేటట్టు బాగా మనం కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పులుసుని ఒక 20 నిమిషాలు ఉడకబెట్టుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. ఉడికేటప్పుడే గుమ్మగుమ్మలాడద్ది, ఎప్పుడెప్పుడు తినాలా అని ఆశ పుట్టద్దండి. 20 నిమిషాలు అయిపోయిందండి, బాగా ఉడికిపోయింది. చూడండి బాగా ఉడికిపోయిందండి, ఇది మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు 2 స్పూన్లు గరం మసాలా పొడి వేసుకుందామండి. అది వేసుకున్న తర్వాత వెంటనే తరిగి పెట్టుకుని ఉన్న కొత్తిమీర అది వేసుకొని బాగా కలుపుకుందామండి. Matan paya pulusu రెడీ అయిపోయిందండి. ఈ కూర అనేది దోశకి, ఇడ్లీకి, చపాతీకి, అన్నానికి, అన్ని డిషులకి బాగుంటుందండి ఇది. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే పని. ఎంతో రుచికరమైన matan paya pulusu రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.